హాయ్ అండి అందరికీ. సో యాక్చువల్గా కొలతలతో బ్లౌజు కట్ చేసుకోవచ్చు, లేదా మనం ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ నుంచి కూడా డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. సో కొలతలు కొంతమందికి ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఆది బ్లౌజ్ అయితే దాన్ని బట్టి మన దగ్గర బ్లౌజ్ ఎలాగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి ఈజీగా కట్ చేసుకోవచ్చు అని ఫీల్ అవుతారు. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. సో ఇది నార్మల్గా మన ఆది బ్లౌజ్ అనమాట. ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి మడత పెట్టాలి. ఇలా మడత పెడితే మనకి ఇలాగ వస్తుంది కదా. సో దీన్ని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒకసారి మెజర్ చేసుకోవాలి. చాలా తక్కువ టైంలోనే నేను చెప్పేస్తానండి, ఇది మీకు ఈజీగా అర్థమైపోద్ది కూడా. సో అది మనకి ఎంత ఎంత వచ్చిందో దాన్ని మనం ఎగ్జాక్ట్గా కింద అది ఎక్స్ట్రాగా ఉంటే ముందు అంటే ఎత్తు పల్లాలు ఉంటే దాన్ని ముందు మార్కింగ్ చేసి కింద ఎక్స్ట్రా ఉన్న కట్ చేసేసుకొని ఇప్పుడు మనకి ఇది 11.5 లేదా 11 ఎంత వస్తే అంత, 12 వస్తే 12, ఎంత వస్తే అంత, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసుకొని మన కింద వేసేసుకోవాలి. ఇంకా మన ఖర్చు కోసం దానికోసం ఆలోచించక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం బ్లౌజ్ తిరగేసి మనం మెజర్ చేస్తున్నాం. తిరగేసి ఉన్నప్పుడు ఆల్రెడీ ఖర్చులు అన్నీ దానిలోనే యాడ్ అయ్యి మనకి కనిపిస్తాయి కాబట్టి దాంతో పాటే మనం మెజర్ చేసాం. సో ఇది మనం పైనుంచి కిందకి మన బ్లౌజ్ పొడవు ఎంత ఉంది అని తెలియడం కోసం ఇలా మడత పెట్టి పట్టుకోవాలి. సింగిల్గా పట్టుకోకూడదండి. సింగిల్గా క్లాత్ పట్టుకుంటే క్లాత్ సాగిపోద్ది, మనకి కొలత అంత కరెక్ట్గా రాదు. ఇలా మడత పెట్టాలి, కింద మడత పెట్టాలి, పైన మడత పెట్టాలి. కింద డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర పైన భుజం మధ్యలో అనమాట. సో అలా మనకు మడత పెడితే ఇక్కడ 15 వచ్చింది. సో ఈ 15కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసి పైన ఆల్రెడీ మనం భుజం కొలిసాం కానీ కింద ఒకటి ఉంది కదా, హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు కూడా సరిపోదు మనకి, కింద ఒకటే కాబట్టి. సో దానికి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వేసి 15.25 కింద వేసేసుకోవాలి. పైనుంచి కిందకి మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సో బ్లౌజ్ మనకి కింద మెజర్ వేసాం, అలాగే పొడవు కూడా వేసాం, లూజు కింద లూజు పై నుంచి కింద వరకు పొడవు వేసాం. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఈ మధ్యలో మనం నెక్ ఎంతవరకు అయితే పెట్టాలి అనేది నెక్ డౌన్ కోసం అనమాట. ఇది నెక్ డీపు. సో ఇలా పట్టుకోవాలి. మళ్ళీ సేమ్ మధ్యలోకి మడత పెడితే మనకి కరెక్ట్గా ఆ నెక్ డౌన్ ఎక్కడైతే ఉందో అక్కడ మనకు సెంటర్ వస్తుంది కదా. సో అక్కడి నుంచి అక్కడ వరకు మనం మెజర్ చేయాలన్నమాట టేప్తో. సో మెజర్ చేస్తే మనకి 5.25 ఇంచులు వచ్చింది. సో 5.25కి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వేసి మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అంటే పావుతక్కువ 6, ఎందుకంటే మనం మెడముక్క తిప్పుతాం కదా. సో మెడముక్క తిప్పుతాం, కింద ఫోల్డింగ్లో కూడా కొద్దిగా వెళ్తాం ఒక పావు ఇంచు. సో దానికోసం ఒక 3/4 ఇంచు వేసుకొని మనకి హాఫ్ ఇంచ్ వేసుకోవాలి, లేదా 3/4 ఇంచు వరకు వేసుకొని ఎక్స్ట్రా వేసుకొని మనం మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ కూడా చూసుకోవాలి. సో చెస్ట్ లూజ్ అయితే చాలా రకాలుగా చూసుకోవచ్చు. సో ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చూసుకొని అక్కడి నుంచి అంతవరకు కొలుచుకొని ఒక రకంగా చూసుకోవచ్చు. దానికి ఒక హాఫ్ ఇంచ్ అని యాడ్ చేసి అలాగా, లేదు మనకి అలా కూడా తెలీదు అనుకుంటే కనుక మనకి ఇది చంక్ ఉంది కదా, ఇది హ్యాండ్ చంక్ ఉంది కదా, చంక దగ్గర పైన ఖర్చుతోనే మనం ఆ రౌండ్ ఏదైతే ఉందో స్ట్రైట్గా కాకుండా రౌండ్ ఎలాగైతే ఉందో ఆ రౌండ్ లాగే టేప్ని తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్తే మనకు అక్కడ కరెక్ట్గా ఖర్చు కాకుండా ఏదైతే పాయింట్ వచ్చిందో ఆ పాయింట్ మనకి చెస్ట్ లూజ్ అనమాట.
సో అది మనకి 9 వచ్చింది. సో ఆ 9 మనం చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. 9ని చెస్ట్ లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత దానికి మళ్ళీ మనకు ఖర్చు కావాలి కాబట్టి ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ నార్మల్గా కరెక్ట్గా మెజర్ కొలిసాం కదా, అంటే ఖర్చుతో కొలలేదు. సో అందుకని ఖర్చు 2 ఇంచులు మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోవాలి. 1.5 లేదా 2 ఇంచుల వరకు మనం వేసుకోవాలన్నమాట. తర్వాత ఇది మనకి బ్లౌజ్కి పెద్ద సైజు బ్లౌజ్ మనకు లెక్క అనమాట. చెస్ట్ మనకు అలా వచ్చింది కాబట్టి చెస్ట్ లూజు. సో దానికి ఫస్ట్ మెడ కోసం 2.5, భుజం కోసం 3. ఇది నార్మల్ క్రాస్ కటింగ్ కాబట్టి ఇంతే. బోట్ కటింగ్ అయితే బోట్ నెక్ అయితే వేరే ఉంటాయి మళ్ళీ. సో కిందకి ఇది ఏ సైజు వాళ్ళకైనా సరే కిందకి చంక కోసం ఎల్ షేప్ డ్రా చేస్తాం కదా, అది ఫస్ట్ 6 ఇంచులు. 6 ఇంచులు పెట్టిన తర్వాత మనం లూజ్ ఎక్కడైతే ఖర్చుకు పెట్టామో ఆ లూజ్కి కలిపేదనమాట. ఇక్కడ మనం స్కేల్ పెట్టి అన్నిటినీ కలిపేద్దాం. ఇది భుజం 3 ఇంచులు, ఇది చంక డౌన్కి 6 ఇంచులు. ఇది మనం ఫస్ట్ ఏదైతే లూజ్ పెట్టామో ఖర్చుతో సహా అది చెస్ట్ లూజు, పైనుంచి కిందకి సైడ్ అనమాట ఇది. సో మనం ఈ కార్నర్ నుంచి ఒక లైన్ డ్రా చేసి, అంటే మనం స్ట్రైట్గా అక్కడ కరెక్ట్గా స్ట్రైట్గా రావడం కోసం లైన్ అంతే, అటు ఇటు వెళ్ళకుండా. సో అక్కడ నుంచి మనం 1.5 ఇంచు మార్కింగ్ చేసి రౌండ్ డ్రా చేసేయాలి. అంటే చంక రౌండ్ అనమాట. చంక రౌండ్ డ్రా చేసేయాలి. సో నెక్స్ట్ మనకి నెక్ డౌన్. నెక్ డౌన్కి వచ్చేసరికి ఆల్రెడీ మనం ముందు పెట్టుకున్నాం కదండి 5.5 పాతకూర అలాగా. సో దానికి అక్కడ 2.5కి పైన మెడ 2.5 పెట్టాం కాబట్టి కింద మెడ కూడా అక్కడ 2.5 పెడతాం. కానీ 2.5కి పెట్టిన తర్వాత రౌండ్ గీసే కన్నా దానికి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేయాలి, అంటే 3 ఇంచులు. పైన అలాగే ఉండాలి, పైన ఏం కదపక్కర్లేదు. కింద మాత్రం నేను డ్రా చేస్తాను, అక్కడ మాత్రమే 3 ఇంచులు పెట్టి అప్పుడు మనం ఈ ఎల్ షేప్ డ్రా చేసి దానిలో కనుక మనం రౌండ్ డ్రా చేస్తే చాలా అంటే చాలా బాగా వస్తుంది రౌండ్. కింద 2.5 కూడా పెట్టి చేయొచ్చు, కానీ రౌండ్ అంత నీట్గా వచ్చినట్టు అనిపించదు. సో అందుకనే కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి 3 ఇంచులు పెట్టి అప్పుడు మనం రౌండ్ డ్రా చేయాలన్నమాట. అలా రౌండ్ డ్రా చేస్తే కనుక రౌండ్ చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్ యూలో వచ్చినట్టు వస్తుంది. ఇప్పుడు మనం అన్నీ సరిపోయా లేదని ఒకసారి కొలుచుకోవాలి. పైనుంచి కింద వరకు సరిపోయిందా, అలాగే నెక్ డౌన్ సరిపోయిందా, లూజ్ సరిపోయిందా, అన్నీ ఒకసారి మనం అదే బ్లౌజ్లో చెక్ చేసుకుంటాం. ఫస్ట్ ఎలాగైతే మడత పెట్టి మనం మెజర్ తీసుకున్నాం అలాగే మడత పెట్టి మళ్ళీ మనం చూసుకుంటే మనకు కరెక్ట్గా ఉందా లేదా అనేది తెలిసిపోద్ది. సో అలాగే సేమ్ మనం దాని డాట్ ఎక్కడైతే మనకు బ్యాక్ డాట్ ఉందో అదే సైజులో డాట్ మార్కింగ్ చేసుకుని, అంటే భుజానికి కరెక్ట్గా కిందకనమాట డాట్ వేసేసుకొని, డాట్ మనం 4 ఇంచులు పొడవు పెట్టుకొని డాట్ వేసేసుకోవాలి. సో ఇది చూసారు కదా, ఇది ఇక్కడ కరెక్ట్గా లూజ్ మనకు అక్కడ సరిపోద్ది అనమాట. తర్వాత ఎక్స్ట్రా ఉన్నది ఖర్చు, ఆ కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ సరిపోయింది అనమాట. అర్థమైందేమో అనుకుంటున్నాను నేను. సో మీ అందరికీ అర్థమైంది, ఈజీగా ఉందేమో అనుకుంటున్నాను నేను. ఓకే అండి, thank you.